హాయ్ అండి, welcome to Story Book Audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. రిషి చిన్నగా వదలవే, ఏంటిది? కృతి ఊహు అస్సలు అంటూ ఇంకా గట్టిగా హగ్ చేసుకుంది. రిషి తనను బలవంతంగా విడదీసి తల్లి నీకో దండం, తప్పు, ఇలా ఎవరిని పడితే వాళ్ళని ప్రపోజ్ చేయకూడదు. కృతి నేనేమీ ఎవరిని పడితే వాళ్ళని చేయలేదు, నా కాబోయే హస్బెండ్ని ప్రపోజ్ చేశా. అందరూ షాక్. రిషి ఉష్ అంటూ కనుబొమ్మలు ఎగరేసి సరే మీరంతా లా లాగించేయండి, నాకు టైం అయింది. కృతి ఎవ్వరూ వెళ్ళకండి నా సంగతి తేలకుండా. రిషి ఏం తేలాలి తల్లి? కృతి నాకు మీరు ఎస్ అని చెప్పలేదు, నో అని చెప్పలేదు అంటూ మూతి ముడిచింది. రిషి చిన్ను అసలే ఈ డ్రెస్లో ముద్దొచ్చేస్తున్నావు, ఇంకా అలా మూతి ముడవకే. ఆడలేడీస్ ఏం చెప్పలేదు అంటే నో అని మగ జెంట్స్ అలా ఎలా ఎస్ అనుకోవచ్చుగా. రిషి చూడండి మిస్. కృతి హలో మాస్టర్, నేను మిస్ కాదు మిసెస్ సుకృతి రిష్విక్ అన్నది కళ్ళు తిప్పుకుంటూ. అమ్మాయి నెంబర్ వన్ బాబోయ్ నిన్నేమో అమాయకురాలివి అనుకున్నా, ఎంత ఫాస్ట్గా ఉన్నావు, అప్పుడే నీ పేరు పక్కన మా హీరో పేరు పెట్టేసుకున్నావు. కృతి ఆహాహా ఇంకో నేమ్ మేం ఇద్దరం కలిస్తే అంటూ రిషి చేయి పట్టుకొని సుకృషి ఎలా ఉంది అనగానే అమ్మాయి నెంబర్ వన్ రిష్విక్ గారు నిన్న మీతో టైం స్పెండ్ చేయమని మాకు చెప్పిందండి. ఇదంతా చూస్తుంటే ప్లాన్లా ఉంది, ఒక్కటే వస్తే మీరు కలవరని మాతో వచ్చింది అంటూ ఉరిమి చూసింది. కృతి ఎడమ చేత్తో రిషి కుడి చేయి పట్టుకుని కుడి చేత్తో హా ఎస్ కరెక్ట్ అన్నది. రిషి మీరంతా వెళ్ళండి, ఈమెకు నేను నచ్చజెప్తాను అనగానే వాళ్ళంతా కృతిని చూస్తూ వెళ్ళిపోయారు. రిషి కృతి చేయి పట్టుకుని దూరంగా తీసుకెళ్ళి ఏంటి బుడ్డి మళ్ళీ షాక్ ఇచ్చావు? కృతి తనను ఎత్తుకోమని చేతులు చాచి చాపింది. రిషి చుట్టూ చూసి ఎవరూ లేరని ఫిక్స్ అయి ఎత్తుకున్నాడు. కృతి తన ముక్కుతో రిషి ముక్కుని రాసి I hate you అంటూ ముద్దు పెట్టింది. రిషి తనను గట్టిగా హగ్ చేసుకుని లవ్ you బంగారం అంటూ గిరగిరా తిప్పాడు. తర్వాత దించింది దించి సరే నిన్ను ఇలా చూసి ఇంకా షూటింగ్ ఏం చేస్తాను, పద ప్రాజెక్ట్ చేసుకుందాం అన్నాడు. కృతి నో నో అది రాత్రికి, నువ్వు తొందరగా నీ షెడ్యూల్స్ చూసుకొని రా, నీకోసం వెయిట్ చేస్తూ ఉంటా అని వెళ్ళబోయింది. రిషి తన చేయి పట్టుకుని ఈ డ్రెస్ చాలా బాగుంది నీకు, ఆ అమ్మాయి అన్నట్లు కాశ్మీర్ యాపిల్లా ఉన్నావు అంటూ బుగ్గ మీద చిటికేశాడు. కృతి సిగ్గుపడుతూ వదులు నేను వెళ్ళాలి అన్నది. రిషి తనని వదలగానే పరిగెత్తుకుంటూ వెళ్ళి దూరం నుంచి I hate you అని అరిచింది. రిషి నవ్వుకుంటూ లొకేషన్ వైపు వెళ్ళాడు. మన ఫుడ్డీ పాప విశ్వసం ఎలా ఉన్నారో ఏం చేస్తున్నారో ఓ లుక్ ఓ లుక్కేద్దాం. Time per eleven morning. Vishwa సీరియస్గా వర్క్ చేసుకుంటున్నాడు సిస్టంలో. మేఘ తీరిగ్గా కూర్చుని ఫోన్ చూసుకుంటుంది. కృష్ణ వచ్చి విశ్వ, మేడం అర్జెంటుగా పని మీద ఊరెళ్ళారని సుప్రజ మేడం చెప్పారు. ఏ ఊరు వెళ్ళారు? విశ్వ ఏమో కృష్ణ నాతో మాట మాత్రం చెప్పలేదు అనగానే కృష్ణ అదేంటి నీకు చెప్పకుండానా? అంటే నువ్వు ప్రతిదీ తెలుసుకోవడానికి ముందుంటావుగా. మేఘాకి మేఘా కిసుక్కున నవ్వింది. విశ్వ ఈ దయ్యం వచ్చి నాకు మేడంకి నాకు మేడంకి పుల్ల పెట్టింది. మేఘ నేనేం పుల్ల పెట్టలేదు, నువ్వే గోపీలా బిహేవ్ చేశా. కృష్ణ అక్కడ అక్కడ లో చైర్లో కూర్చుంటూ గోపి ఏంటి మేడం? మేఘ గోపి అంటే గోడ మీద పిల్లి. కృష్ణ కూడా నవ్వి అంటే ఏం చేశాడు? మేఘ ఏముంది, మొన్నటి వరకు మేడం పార్టీ, నిన్నటి నుండి సార్ పార్టీ. విశ్వ వర్క్ ఆపి చూడు పిండిమర్ర, నేను గోపినో కాదో కానీ నువ్వు మాత్రం సార్ అన్నట్లు ఫుడ్డీ పాపవే. ఎప్పుడు చూసినా ఏదో ఒకటి తింటుంటే ఉంటావు. మేఘ అవునయ్యా తింటాను, నీకేంటి నీకేంటంట? విశ్వ అంతేలే, సార్ దగ్గర నీ వేషాలు సాగవు, అందుకే మా మేడంని వల్లో వేసుకున్నావు. కృష్ణ పెట్టాల్సిన పుల్లపెట్టి పళ్ళికిలిస్తూ ఇద్దరినీ చూస్తున్నాడు. మేఘ హవ్వ వల్లో వేసుకున్నానా? నువ్వు మాత్రం సార్ని మాయచేసి నా పిఏ పోస్ట్ కొట్టేయలేదు. విశ్వ అబ్బో పిఏ పోస్టు ఏముంది అందులో, ఏ ఏ రోజు ఏ షూటింగ్, లొకేషన్ ఎక్కడ ఇవేగా అన్నాడు వెటకారంగా. మేఘ నీది మాత్రం ఏంటంట, అప్పడాల ప్యాకెట్లు, చింతపండు పొట్లాలు లెక్క పెట్టడమేగా. విశ్వ చింతపండు పొట్లాలా? మేఘ ఆ ఏముంది నీ వర్క్, నాకు నాకైతే సార్కి సంబంధించిన ప్రతి ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. విశ్వ అంతేలే, మేయటానికి మేత దొరక్క ఆ అప్పడాలు నమలటానికే ఇక్కడ చేరావు. మేఘ నువ్వు ఏ నువ్వు మాత్రం ఏమన్నా తక్కువ? ఆ రోజు ఆ బాక్స్ పక్కనే కూర్చుని సార్కి ఎలాగైనా ఇచ్చేయాలని ఓ తెగ ఓవర్ చేయలేదు అంటూ కృష్ణ వైపు చూసి నీకొకటి చెప్పనా, ఆ రోజు నేను బాక్స్ లాగ్గానే కింద పడ్డాడు పాపం, నడుము ఇరిగింది అంటూ పడిపడి నవ్వింది. కృష్ణ కూడా నవ్వి అబ్బా నేను మిస్ అయ్యానే అనగానే మేఘ ఏం పర్లేదు ఇటు చూడు అంటూ తన ఫోన్లో వీడియో చూపించింది. అందులో ఆ రోజు ఆర్ఎస్ బాక్స్ కోసం జరిగిన గొడవలో రిషి విశ్వతో ఆడలేడీస్ అంతా ఒక్కటయ్యారు, నువ్వు జంప్ చేయాలని విశ్వ అనగానే బుడ్డి పాప ఫోన్లో వీడియో ఆన్ చేసి పక్కనే పెట్టింది. విక్కీ, కృతి, మేఘ ముగ్గురు కలిసి లాగేసరికి విశ్వాసం కిందపడి ముగ్గురిని చూడటం ఉన్నది. కృష్ణ ఏంటి విశ్వ అలా ఎలా పడ్డావ్ అంటూ నవ్వుతున్నాడు. విశ్వ కోపంగా ఫోన్ లాక్కోబోతే మేఘ ఫోన్ తీసుకుని ఆహా అంత లేదు. వెళ్ళి నాకు టూటీ ఫ్రూటీ ఐస్ క్రీమ్ పట్టుకురా అన్నది. విశ్వ నేనా? నెవర్. మేఘ లేకపోతే ఈ వీడియో ఇక్కడ ఉన్న స్టాఫ్ అందరికీ చూపిస్తా. విశ్వ రాక్షసి నిన్ను అంటూ ఫోన్ లాక్కోబోయాడు. మేఘ ఫోన్ గట్టిగా పట్టుకుని వెళ్తావా లేకపోతే షేర్ చేస్తా అందరికీ. నువ్వంటే ఉన్న భయం పోయి అందరికీ నీ జాబ్ పోయిందని కూడా తెలుస్తుంది. విశ్వ లేచి వెళ్తుంటే కృష్ణ విశ్వ నాకు వెనీలా అన్నాడు. విశ్వ వాళ్ళిద్దరి వైపు చూసి అన్నాడు. రిషి వచ్చేసరికి కృతి లంచ్ ప్రిపేర్ చేసింది. రిషి అవన్నీ చూసి అమ్మో ఇవన్నీ కష్టం చిన్ను, నాకొద్దు ప్లీజ్ అన్నాడు. కృతి లేదు లేదు నువ్వు ఇవాళ తినాల్సిందే అంటూ తనే బలవంతంగా తినిపించింది. రిషి తినేశాక ఇలా అయితే ఎలా, ఇంత బాగా చేస్తే నా వల్ల కాదు కంట్రోల్ చేసుకోవటం, ఫుల్గా తినేస్తా అన్నాడు. కృతి తను తిని ఆ ఎక్కడికో తీసుకెళ్తా అన్నావ్ పద పద అని తొందర చేసింది. రిషి సరే పద అంటూ లోపలికి వెళ్ళి ఒక బ్యాగ్ తెచ్చాడు. కృతి ఇదేంటి? రిషి చెప్తా పద అంటూ కారు దగ్గరకు వచ్చి శంకర్ దగ్గర కీస్ తీసుకున్నాడు. కృతి ఎక్ కృతి ఎక్కగానే కారు ఫాస్ట్ పెంచాడు. కృతి ఇప్పుడు చెప్పు హీరో, సంజయ్ని కొట్టింది నువ్వేనా? రిషి ఆ నేనే. నెక్స్ట్? ఎందుకు అంటావ్? అంతేనా? కృతి ఊహూ అడగను. ఎందుకంటే Kriti group of hotels and restaurant chairman mister Rishvik గారు ఏం చేసినా కరెక్టే. రిషి కార్ సైడ్ తీసుకుని ఆపి వాట్ అన్నాడు. కృతి తన హ్యాండ్ బ్యాగ్లో నుండి పేపర్స్ తీసి రిషి సంజయ్ గురించి నాకు ఏం తెలుసో ఇప్పుడు అనవసరం. తన్ని నువ్వు ఏం చేశావో నాకు తెలుసు. అంతేకాదు మూడున్నర సంవత్సరాలు నా శ్రమ కన్నా నా వెనుక నువ్వు ఉండి చేసినది ఎంతో ఉంది. ఈ రోజు కృతి గ్రూప్స్ ఒక లెవెల్కి వచ్చిందంటే ఆ క్రెడిట్ అంతా నీది హండ్రెడ్ పర్సెంట్. అందుకే నిన్ను నేను ఇక్కడికి వచ్చే ముందు నా గ్రూప్ ఆఫ్ హోటల్స్కి నిన్ను చైర్మన్గా డిక్లేర్ చేస్తూ వీలు రెడీ చేయించా అంటూ పేపర్స్ రిషి చేతిలో పెట్టింది. రిషి ఆశ్చర్యంగా చూస్తూ చిన్ను నో ఇదంతా ఏమీ వద్దు, నువ్వు మాత్రమే రిషి కృతి రిషి నోటి మీద చేయి పెట్టి నేను only head for chefs and mummy for my kids, ఇంకా ఫైనల్గా ఈ చిన్న బాబుకి అమ్మలాగా అంటూ రిషి బుగ్గలు గట్టిగా లాగింది. పాపం కమిలిపోయాయి పిల్లోడి బుగ్గలు. రిషి అంటే నేను నా ప్రాపర్టీస్ నీకు రాసానా అన్నాడు సీరియస్గా. కృతి ఆహా కానే కాదు. నీకు ఒక్కటి చెప్పనా, ఆ రోజు చాణక్య బెంగళూరులో సడన్గా వస్తే నా కోసమని నేను ఎందుకు అనుకుంటాను? మనోడు షాక్. కృతి సరే కాసేపు కో ఇన్సిడెంట్ అనుకుందాం. నేను అది క్లోజ్ అయి ఇంట్లో కూర్చుని ఏడుస్తుంటే నన్ను ఒక ఓ స్నేహితుడిగా ఓదార్చాడు. సరే అన్ని ప్లాన్స్ అవి కూడా నేను ఎందులో పర్ఫెక్ట్ అనేది అంత ఖచ్చితంగా ఎలా చెప్పాడు? తానేమీ మిత్రలాగా బెస్ట్ ఫ్రెండ్ కాదుగా. ఆ రోజు అనుకున్నా నువ్వే ఏదో చేశావని. రిషి ఏదో చెప్పబోతుంటే కృతి నన్ను మాట్లాడనీ. కానీ గోకుల్ సార్ వెనుక నువ్వు ఉన్నావని మాత్రం ఊహించలేదు. రిషి నవ్వాడు. కృతి తన చెవి పట్టుకుని లాగి ఆ రౌడీలను నువ్వే కొట్టాలని కూడా అనుకోలేదు. కొట్టావని కూడా అనుకోలేదు. రిషి నువ్వు స్పృహలో లేవుగా కృతి కాబట్టి. My dear hubby, నువ్వు ఏం చేసినా మన కోసమే చేశావ్. అలాగే నేను నీ సొంతం అయినప్పుడు నా ప్రాపర్టీస్ కూడా నీవే. రిషి అది కాదు చిన్నూ, నేను చెప్పేది విను. కృతి ఇంకేం వినను. ఇక్కడి నుంచి వెళ్ళాక జడ్జిగారిని కలవటం, ఆమెకి thanks చెప్పటం, నువ్వు మన సంగతి అనౌన్స్ చేయటం, మనం మన ఇంటికి వెళ్ళటం, ప్రాజెక్ట్ సక్సెస్ చేయటం, శుభం కార్డు పడటం అంతే అన్నది. రిషి అదేంటే మరి మీ అక్క పెళ్ళి? కృతి అన్నట్లు పెళ్ళంటే గుర్తొచ్చింది. నిన్ను ప్రీతి కనపడింది ఎయిర్పోర్ట్లో అంటూ జరిగింది చెప్పింది. అంతా విని రిషి అయ్యో తన బేబీ అలా ఉందా? కృతి నాకు అదే బాధ వేసింది ఆ పాపను చూస్తే. But she will be alright. తనకేం కాదు. రిషి అందుకేరా నువ్వంటే ప్రాణం. ఎంత తొందరగా కోపం వస్తుందో అంత తొందరగా క్షమించేస్తావ్ అని కృతి చేయి పట్టుకుని ముద్దు పెట్టాడు. కృతి ఊ కానీ మా అక్క వాళ్ళ డాడీని మాత్రం క్షమించను. రిషి అది నీ ఇష్టం. కృతి నెక్స్ట్ ఎలా నా ఎలా నానా వినయ్ని అంతలా మార్చేశావ్? రిషి సింపుల్. ఒక మనిషి మనస్ఫూర్తిగా ఒకరిని ఇష్టం పడితే వాళ్ళ కోసం ఏదైనా చేస్తాడు. అదే అక్కడే దొరికాడు వినయ్. కృతి బట్ తనకు ఆ డోస్ చాలదు. I have a plan అంటూ ఏదో చెప్పింది. రిషి విని వామ్మో నా చిన్నుకు బ్రెయిన్ బాగా షార్ప్ అయింది అన్నాడు. కృతి అందుకే ప్రీతి మీద కోపం తగ్గినా తగ్గినట్లు అలా చెప్పాను. నీతో ఇప్పుడే కలవనని తను ఈ పాటికి వినయ్కి చెప్పే ఉంటుంది. ఖచ్చితంగా మనము వెళ్ళాక వినయ్ వస్తాడు. అప్పుడు చూడు అంటూ హైఫైవ్ ఇచ్చింది డాక్టర్ బాబు. కృతి సరే పద అనగానే రిషి కార్ ఫాస్ట్గా తీసుకెళ్ళి ఒకచోట ఆపాడు. కృతి దిగి చూస్తే మొత్తం స్నో. అక్కడ చాలామంది స్కేటింగ్ చేస్తూ స్నో గేమ్స్ ఆడుతూ కనిపించారు. రిషి తను తెచ్చిన బ్యాగ్లో నుండి డ్రెస్ తీసి కృతికిచ్చి వేసుకో అన్నాడు. కృతి కంగారుగా ఏంటిది రిషి ఇప్పుడు మీ ఆయన నిన్ను స్నోబోర్డు మీద జంప్స్ చేయిస్తాడు. కృతి నేనా? నోవే అన్నది. రిషి ఇవాళ నా బర్త్డే, అన్నీ నేను చెప్పినట్లే వినా చేయాలి అంటూ తన డ్రెస్ వేసుకున్నాడు. కృతి వద్దు. రిషి నాకు భయం. నీకు తెలుసు అంటూ పరిగెత్తింది. రిషి రెండు అడుగుల్లో తనని వెనక నుంచి ఒక చేత్తో లేపి ఎక్కడికో ఎక్కడికి వెళ్తావు బుడ్డోడా అంటూ కారులోకి పడేసి డ్రెస్ వేసి బయటకు లాగాడు. తన చేయి పట్టుకొని లాగి లాక్కెళ్ళాడు. స్నోబోర్డ్ తీసుకుని ఫిక్స్ చేసుకుని కృతి వైపు చూశాడు. చెఫ్ పాప కంగారుగా చూస్తుంది. చిన్ను ఇటు చూడు అన్నాడు. నన్ను పట్టుకో రెండు చేతులతో. కృతి నేను వెళ్ళబో వెళ్ళిపోతా ప్లీజ్. రిషి కుదరదు. కృతి అయితే ప్రాజెక్ట్ ఇవ్వను. రిషి ఇంక నీ ఇష్టంతో పనిలేదు నాకు. నీకు నో సెకండ్ ఆప్షన్. నన్ను పట్టుకో అన్నాడు. కృతికి అర్థమైంది వీడు వదలడని. రెండు చేతులతో గట్టిగా పట్టుకుంది. Rishi ready, one two three నెమ్మదిగా స్టార్ట్ చేశాడు. కృతి భయంతో కళ్ళు మూసుకుంది. రిషిని గట్టిగా పట్టుకుంది. అంతే ఫాస్ట్ పెంచి చిన్ను చూడు బే అనగానే కృతి నెమ్మదిగా కళ్ళు తెరిచింది. అంతే గాల్లో లేచాడు. కృతికి గుండె జారిపోయింది. అలా జంప్ చేయడం, స్కేటింగ్ చేయడం దాదాపు పావుగంట ఆ తర్వాత కృతి కూడా ఎంజాయ్ చేసింది. రిషి నచ్చిందా అని అడిగాడు. కృతి ఊ అనగానే రిషి యాహూ అంటూ మళ్ళీ స్పీడ్ పెంచాడు. అరగంట తర్వాత ఆపాడు. కృతి చాలా బాగుంది. రిషి అందుకే తీసుకొచ్చా. సరే ఇప్పుడు నువ్వు ఒక్కదానివి చెయ్యి. కృతి నేనా? ఒక్కదాన్నా అంటూ నోరు తెరిచింది.